బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ధోని ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పల్లపు ప్రాంతాలు జలమయంగా మారడంతో పాటు గోదావరి జిల్లాలకు అంటే గోదావరి, కృష్ణ ఉప్పొంగుతున్న పరిస్థితి నెలకొంది. గోదావరి నది పరివాహక ప్రాంతానికి నీరు అంతకంతా చేరుతున్న పరిస్థితి నెలకొంది. దాదాపు రెండో ప్రమాద హెచ్చరిక దిశగా అయితే మాత్రం నీరు ఉప్పొంగుతుంది. గోదావరి ప్రాంతం అంతా కూడా రాజమండ్రి అని చెప్పుకోవచ్చు. మరోపక్క కృష్ణ, విజయవాడకు సంబంధించి కృష్ణానది ఉరకలు వేస్తూ పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏపీతో పాటు ఇతర ప్రాంతం అంటే తెలంగాణ కావచ్చు, ఇటు మహారాష్ట్ర కావచ్చు, ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఈ వరద నీరు అయితే మాత్రం అధికంగా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఈ ప్రభావం ఎక్కువగా కోనసీమ చూపించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా లంక ప్రాంతాలు పల్లిపాలెంతో పాటు దాదాపు కొన్ని గ్రామాల్లో వరద నీరు చేరుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. పల్లిపాలెంలో ఇప్పటికే నాలుగు రోజులుగా ఈ వరద నీరు అనేది తిష్టి వేసిన పరిస్థితి నెలకొంది. పడవలపైన రాకపోకలు కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. లంక ప్రాంతానికి నీరు అంతకంతా పెరుగుతూ రావడం, ఇప్పుడిప్పుడే లంక ప్రాంతాన్ని కొన్ని గ్రామాలకు నీరు చేరుకోవడం, మరికొన్ని గ్రామాల్లో కూడా ఈ వరద నీరు అనేది ముంచెత్తిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో పడవలపైన రాకపోకలు కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. కోనసీమకు సంబంధించి పి గన్నవరం మండలం నుంచి ఇటు పశ్చిమ గోదావరి జిల్లాకు వెళ్లే ప్రాంతం ఏదైతే ఉందో నీరు అధికంగా ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా ఈ కాజువే పైకి నీరు చేరడంతో పూర్తిగా పడవ పైన రాకపోకలు కొనసాగిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. వాతావరణం మారడం, దసరా పర్వదినం అయినప్పటికీ కూడా విశేషంగా ఎక్కువగా వర్షాలు కురిసిన నేపథ్యంలో నీరు అంతకంత పెరుగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. తూర్పు ఏజెన్సీలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. చింతూరుకి సంబంధించి శబరి నది ఉగ్రరూపం దాల్చింది. దీంతో ఆ సమీప ప్రాంతాల్లో నీరు రోడ్డుపైకి వచ్చిన పరిస్థితి నెలకొంది. దీంతో పంట పొలాలకు ఎక్కువగా తూర్పు ఏజెన్సీలో ఎఫెక్ట్ ఉంది. దేవీపట్నంకి వస్తే ఒకసారి దేవీపట్నం మండలంలో మాత్రం కురిసిన భారీ వర్షాలు కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కురిసిన వర్షాలు కావచ్చు, గోదావరి అంతా కూడా ఉప్పొంగుతుంది. దేవీపట్నం ఆలయం అంతా కూడా జల దిగ్బంధంలో, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా నీరు చేరుకుంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా ప్రస్తుతం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. పండగ వేళల్లో జాగ్రత్తలు వహించకపోతే విషాదం లాంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో జాగ్రత్త వహించాలి. చిన్నపాటి నీరే కదా అని రోడ్డు అడ్డంగా పొంగి ప్రవహిస్తున్న తరుణంలో అటువైపుగా వెళ్లకుండా ఉండాలని అధికార యంత్రాంగం కూడా సూచిస్తుంది. ప్రస్తుతం గోదావరి అయితే మాత్రం రాజమండ్రి రికార్డు స్థాయిలో చేరుకుంది. రెండో ప్రమాద హెచ్చరిక దగ్గరికి వచ్చిన పరిస్థితి మాత్రం నెలకొంది. గత రాత్రి నుంచి కూడా ఇన్ఫ్లో అనేది పెరుగుతూ వస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో పాటు ఇది కృష్ణమ్మ కూడా ఉరకలేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మరోపక్క ఏకధాటిగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఈ నీరు అంతకంత పెరిగే అవకాశం ఉంది. ఏపీతో పాటు తెలంగాణ, మహారాష్ట్ర, ఇతర గోదావరి ఏదైతే సంయుక్త రాష్ట్రాలు ఉన్నాయో అక్కడి నుంచి ఈ అధికంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో గోదావరికి నీరు పెరుగుతూ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి. మరొక రెండు రోజులు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో నీరు పెరిగే అవకాశం ఉంది. గోదావరితో పాటు తాండవ పరివాహక ప్రాంతాలు కావచ్చు, ఏలేరు డ్యాములు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా పండగ వేళల్లో ఈ నీటిలో దిగడం అలాంటివి చేయకూడదని అధికారులు చెబుతున్నారు. ఇది వరదలకు సంబంధించిన అప్డేట్.